మీరు బయటికి తీసుకొచ్చింది. అన్ని ఊర్లోనే ఉంది, కనిపించట్లేదు, కానీ బయటికి తీసుకొచ్చింది. మనుషులకే కాదు, దేవతలకు కూడా కులాలు ఉన్నాయి. మనం రీసెంట్గా చూసాం, నల్గొండ జిల్లాలో బహుజనులు ఎస్సీ మాల కులానికి చెందిన వాళ్ళు ఒక గణేష్ విగ్రహాన్ని పెట్టుకుంటే అక్కడ గ్రామస్తులు ఏం చేసిందంటే, ముందు మా కులం గణపతి అక్కడ పడితేనే నిమజ్జనం అయితేనే మీది పడాలి, వీళ్ళు ముందుకు వెళ్ళిండు. అంటే దేవుళ్ళ దగ్గర కూడా కుల వివక్ష ఉంది. అంటే దేవుళ్ళు ఏం చూడట్లేదు, వీళ్ళు మనుషులు చేస్తున్నారు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ నాకు తెలిసి అయితే ఎవరైతే అట్లా అంటున్నారో అరే అరే అని, నాకు తెలిసి అయితే వాళ్ళు educated person car, uneducated person 100% చెప్తున్నా. ఇది ఎడ్యుకేషన్ ఈ రోజులలో మన చిన్నపిల్లల్ని చూస్తున్నాం, చాలా మంది కలిసి తిరుగుతున్నారు. ఇక్కడనే కాదు, పెద్దవాళ్ళలో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు ఇంకా గతంలో జరుగుతున్న మన సమస్యలు చూస్తున్నాము. మేము పైన తినేవాళ్ళు, వాళ్ళు కింద తినేవాళ్ళు, అదే ఆలోచనలో ఉన్నారు. కానీ ఇక్కడ కనిపిస్తుంది ఏదైతే ఆయన చెప్పిండో అన్న, కులం పెద్దది కాదు, మన వయసే ముఖ్యమన్నది వాస్తవం. 100% చెప్తున్నా అన్న. ఇది ఇక్కడనే కాదు, దేశం మొత్తం ఉంది. కానీ ఇంకొకటి ఏంటంటే, మీరు ఏ పార్టీలైనా తిరగండి, మీరు ఇష్టం వచ్చిన పార్టీలు తిరగండి, దానికి నేనేం అనను కూడా. కానీ మనవాణ్ణి ఎవరైనా అంటే అందరం ఐక్యతగా పోరాడాలి.
నేను అడిగింది గంతే సార్.
అప్పుడు అదే, అప్పుడు అనేది అదే.
ఇప్పుడు
మాట మాట్లాడకు, నువ్వు అయిపోయా.
ఏ పార్టీలోనే మీరు ఉండండి, మాకు సంబంధం లేదు, రాజకీయ నాయకులు అందరూ ఉంటారు. కానీ మనవాణ్ణి ఒక్కడు ఒకడు ఏలు చూపించిన మనమందరం సంఘటితంగా ఒక్క దగ్గర అయితే ప్రతి ఒక్కడు భయపడతారు. ఇక్కడ ఏమవుతుంది, మన దాంట్లో మనకే, వాడికి ఏమనంటే నాకు అన్నాడా, వాడిని అన్నాడు, నాకెవరన్నా, నాకెవరు అనలేదా, వీళ్ళే మనోళ్ళే చిచ్చు పెడుతున్నారు, వాళ్లకు సపోర్ట్ ఇస్తుంది మనోళ్ళే, 100% చెప్తారు. ఈయన నన్నాడా, నేను ఏమనట్లేదు, నన్ను అనలే కదా, ఈయన అంటే నేను హీరో అయిపోతాను అనుకుంటున్నాను. ఈయన నన్ను అంటే రేపు నన్ను ఖచ్చితంగా అంటారు. ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. కులాలు వాళ్ళు ఎంత పెట్టుకున్నా బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి చదివి ఈరోజు దేశ దేశాలు తిరుగుతున్నారంటే ఒకరు మీరు గమనించండి. ఆయన ఇచ్చిన రాజ్యాంగం ఇంత స్వతహాగా, మా ఇల్లు చూడండి, చిన్న రేకుల ఇల్లు, కానీ ఇంత దర్జంగా మేము ప్రతి ఒక్కరి దగ్గర కూడా డైరెక్ట్ మాట్లాడుతున్నామంటే అది ప్రతి ఒక్కరు ఫస్ట్ విద్యార్థులకు చదువు ఇవ్వండి. చదివిస్తే కుల వివక్ష ఉండదు, ఇంకా 10 సంవత్సరాల్లో ఉండదు, 100% చెప్తున్నా. ఏదైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఇలా ముత్తాతలు ఉన్నారో వాళ్ళకి తెలుసు, కానీ ఇప్పుడు జనరేషన్లో ఇప్పుడు పిల్లలు అయితే లేరు నాకు తెలుసు. అయితే వాళ్ళు పెద్దలు అరే పోచా, అరే మళ్ళీ, అరే ఎల్లిగా అని మాట్లాడతారు. కానీ ఇప్పటి ఈ జనరేషన్ అయితే నాకు తెలుస్తున్నా పెద్దవాళ్ళే ఇట్లాంటివి మాట్లాడతారు, చదువుకున్న వాళ్ళు ఎవరు రారు. దయచేసి ప్రతి ఒక్కరికి ఫస్ట్ చదువురా అందుతుందా లేదా, విద్య అందుతుందా లేదా ప్రతి ఒక్కరు చూడాలి. ఇది నా నినాదం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ నినాదం. చదువు వస్తే ఆటోమేటిక్ కులం అనేది తరిమిపోతుంది. ఇంకో విషయం చెప్పాలి, ఈ కులాన్ని ఇంకా ఇలాగే ఊరి బయట ఉంచుకోవడానికి కూడా ఎస్సీ వర్గీకరణ ఒకటి వచ్చింది. ఇంకా ఒక పార్టీ సంగతి మనం చూస్తున్నాం.
మరి అసలు ఎందుకు మనం ఈ కామారెడ్డి జిల్లాలో చూసినాం, మాదిగ సమాజానికి చెందిన వాళ్ళు మంచి చదువుకున్న వ్యక్తులు ఊర్లో డప్పు కొట్టట్లేదని వాళ్ళు ఇంకా ఊరి బయట పెడుతున్నారు.
నిన్న మెదక్ డిస్టిక్ మొన్న.
అది కదా. అంటే ఎందుకంటే వాళ్ళ దృష్టిలో ఉంది, వీళ్ళ మాల మాదిగోళ్ళు, మనం ఒకటి ఉంటకుంటే ఎవరేం చేయలేరన్న. 100% చెప్తున్నా. ఈ మాల మాదిగ అనేది సమాజం ఒక్కటి ఉంది కాబట్టే ఇప్పటివరకు మనకు ఏం చూపడానికి కూడా భయపడ్డారు. ఇప్పుడు వేరే వేరే మన దాంట్లో వేరే వేరే అయిపోతే వాళ్ళకి ఇంకా అవకాశం దొరుకుతుంది. ఇది 100% చెప్తున్నా. ప్రతి ఒక్కరు గమనించండి. ఏదో నన్ను వర్గీకరణకు వ్యతిరేకం కాదు, పంచుకుంటే అందరు సమానం. మీరు 100% చెప్తున్నా, ఎవరికేం ఇచ్చినా నాకు సంబంధం లేదు. కానీ ఒక విషయం ఏంటంటే మనం కలిసిమెలిసి ఉందాం, మనం కలిసిమెలిసి ఉందాం. వాళ్ళు ఎప్పుడు మీరు చూడండి, రెడ్డి కాపు ఎవరైనా కానీ ఏ ధర్నాకు రాడు, 100% చెప్తున్నా. ఉంటే మాలోడు ఉండాలి, లేకపోతే మాదిగోడు ఉండాలి. ధర్నాలో రోడ్డు ధర్నా చేస్తున్నామంటే మాలోడు ఉండాలి, లేకపోతే మాదిగోడు ఉండాలి. డప్పు కొట్టాలంటే మాలోడు ఉండాలి, లేకపోతే వేరే వాళ్ళు ఎవరు రారన్నాయి. ఆందోళన చేస్తున్నామంటే మనమే లాఠీ చార్జ్ దీనవుతున్నాం, మనము పేర్లు ఎంపే వాళ్ళకు పేపర్ల ఫోటోలు చెప్పే వాళ్ళకు. ఇదే 14 సంవత్సరాలు భోగించాం, ఇదే 14 సంవత్సరాలు భోగించాం. ఏం రాలే, గోసి గొంగడేసుకుని పాటలు పాడినాం, మాకేమో పేరు వస్తుంది, పేరు ఏం రాదు. దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. ఎవరేమంటే వాళ్ళకు వెంటనే క్వశ్చన్ వేస్తేనే మన దమ్ము. వాడు ఏం చెయ్యడు, వాడు ఏం కాదు కూడా. ఇంకో మనకు ఒకటి గన్ని షాట్ లెక్క ఉంటుంది, ఏది అట్రాసిటీ కేసు అంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఏ చిన్న విషయమైనా డైరెక్ట్ వేసి పారేసేయండి. వాడిని చూసి ఇంకొకటి భయపడతాడు, వాడిని చూసి ఇంకొకటి భయపడతాడు. దీంతో పాటు మన బాధ్యత ఏంది, మాలా కావచ్చు, మాదిగ కావచ్చు, టోటల్ బహుజన విధానం కావచ్చు, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఈ మధ్య మనం చూస్తున్నాం, ఒక వీడియో వైరల్ అవుతుంది, రాజ్యాంగాన్ని మార్చేస్తా అని చెప్తున్నారు. దానిపైన ఇప్పుడు జయంతి రోజు పాట రిలీజ్ ఉంది, రాజ్యాంగం మార్చే పార్టీ కండువ కాదురా, ఈ దేశానికి రాజ్యాంగం సర్వరక్షరా, పదవి వచ్చినాక నువ్వు ఉలికి ఉలికి పడకురా, ఆర్టికల్ 3తోనే తెలంగాణ రాష్ట్రమురా. ప్రతి ఒక్కరు గమనించండి, మనకి ఈరోజు స్వచ్ఛగా బతుకుతున్నామంటే రాజ్యాంగం. డబ్బులు బుబ్బులు ఏం లేదు, ఓన్లీ మాట బలం అని. మీ అంత పెద్దోని కాదు, ఏదో చిన్న పాటలు పాడుకున్నా బతుకుతున్నాను. నా ఊర్లో ఉంటే మా తండ్రి పేరు కూడా మహాదేవ్ అలాగే పిలుస్తాను. ఇప్పుడు కూడా ఈరోజు పాట పాడుతున్నా, హైదరాబాద్కి వెళ్ళినా కొంచెం ఇది అయిపోయినా అంతేకాని వేరేదేం కాలే. ఊర్లో వస్తే అదే ఉంది పిలుపు, కానీ భయపడతారు. మన విధానం, మాట్లాడే విధానం, you respect and take respect. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. మీరు ఏంటంటే వీళ్ళు చెప్తారు, ఇందాకే మన మిత్రుడు భోజన గారు మా అమ్మకు వచ్చి కళ్ళదందుకు వస్తావా, అవునే పోసాని వస్తావా అంటే వాళ్ళ స్లాంగ్ అది, వాళ్ళకి అలవాటు అయిపోయింది. అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ వాళ్ళు, చదువుకున్నవాడు అలా ఎవరను. అంటే మీ ఊరి గ్రామంలో ఆత్మగౌరవంగా బతకాలని ప్రోగ్రామ్ ఏదైతే పెట్టుకున్నారో ఈరోజు నన్ను పిలిచిన ప్రతి